People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదల. మొరాయించిన గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎం. దేశవ్యాప్తంగా నిలిచిపోయిన యూపీఐ పేమెంట్స్. తమిళనాడు ప్రభుత్వం చారిత్రక నిర్ణయం. గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం లేకుండా గెజిట్లో పది చట్టాలు. యాభై సూచీల్లో అట్టడుగున భారత్. బీజేపీ పాలనలో దుర్భర స్థితిలోకి దేశం. కుండబద్దలు కొట్టిన చాట్ బాట్ గ్రోక్. ఆ బిల్లులపై రాష్ట్రపతి మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి. సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ ఫలితాలను విడుదల చేశారు. ఈ సంవత్సరం ఏపీ ఇంటర్ పరీక్షలు మార్చి ఇరవైవ తేదీన పూర్తయ్యాయి. పరీక్షలు ముగిసిన వెంటనే బోర్డు స్పాట్ వాల్యుయేషన్ ప్రక్రియను ప్రారంభించింది. ఫలితాలను త్వరలో ప్రకటించేందుకు అవసరమైన చర్యలను చేపట్టింది. మొత్తం ఇరవై ఐదు కేంద్రాల్లో మార్చి పదిహేడు నుంచి మూల్యాంకనం ప్రారంభమై నాలుగు దశల్లో పూర్తయింది. కంప్యూటరీకరణ ప్రక్రియ కూడా సమర్థవంతంగా పూర్తవడంతో ఈ రోజు ఫలితాలను విడుదల చేశారు. మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం కలిపి పది లక్షలకు పైగా విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. డిజిటల్ పేమెంట్ సర్వీసులకు ఇవాళ బ్రేక్ పడింది. ఉదయం నుంచి యూపీఐ పేమెంట్స్ సరిగా జరగడం లేదు. దేశవ్యాప్తంగా ఇవాళ ఆ సమస్య ఉత్పన్నమైంది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ సిస్టమ్ మొరాయిస్తున్న నేపథ్యంలో ఆన్లైన్ కస్టమర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెట్రోల్ బంకులు, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, హోటళ్ల వద్ద యూపీఐ పేమెంట్స్ నిలిచిపోయాయి. ఒకవేళ పేమెంట్ చేసినా ఎర్రర్ అని లేదా పెండింగ్ అని చూపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా యూపీఐ సమస్యలు వస్తున్నట్లు సోషల్ మీడియా యూజర్ల ద్వారా స్పష్టమవుతోంది. బిల్ పేమెంట్స్ దగ్గర సమస్య రావడంతో అందరూ క్యాష్ అడుగుతున్నారు. దీంతో కొందరు కస్టమర్లు వెనుదిరిగి వెళ్లిపోవాల్సి వస్తోంది. డౌన్ డిటెక్టర్ వెబ్సైట్ ద్వారా యూపీఐ పేమెంట్ సమస్యలు వెల్లడయ్యాయి. ఆ వెబ్సైట్ ప్రకారం ఇవాళ మధ్యాహ్నం వేళ పేమెంట్స్ సమస్యలు తీవ్రంగా వచ్చినట్లు తెలుస్తోంది. పేమెంట్స్ చేయడంలో సుమారు అరవై ఆరు శాతం మంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముప్పై నాలుగు శాతం మందికి ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయడం కష్టంగా మారింది. చాలా వరకు బ్యాంకులు, యాప్ల్లో ఈ సమస్య తలెత్తింది. అయితే ఏ కారణం చేత యూపీఐ పేమెంట్స్ నిలిచిపోయాయో ఇంతవరకు స్పష్టం కాలేదు. National Payments Corporation of India కానీ, దిగ్గజ యూపీఐ ప్లాట్ఫామ్స్ కానీ దీనిపై వివరణ ఇవ్వలేదు. తమిళనాడు ప్రభుత్వం చారిత్రక నిర్ణయం తీసుకుంది. గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం లేకుండా పది చట్టాలను గెజెట్లో నోటిఫై చేసింది. ఒక రాష్ట్రం ఇలా చేయడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు తమిళనాడు ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఏప్రిల్ పదకొండున ఆ రాష్ట్ర గెజెట్లో పది చట్టాలను అధికారికంగా నోటిఫై చేసింది. ఈ చట్టాలను గతంలో రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది. అయితే గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదం తెలపకపోవడంతో ప్రత్యేక సమావేశంలో వాటిని తిరిగి ఆమోదించారు. ఆ తర్వాత రాష్ట్రపతికి పంపారు. భారత రాజ్యాంగం ప్రకారం సాధారణంగా ఒక బిల్లును రాష్ట్ర శాసనసభ ఆమోదించిన తర్వాత గవర్నర్కు పంపుతారు. గవర్నర్ ఆమోదిస్తే ఆ బిల్లు చట్టంగా మారుతుంది. అలాగే గవర్నర్ తన సమ్మతిని నిలిపివేయవచ్చు, పునః పరిశీలన కోసం బిల్లును ప్రభుత్వానికి తిరిగి పంపనువచ్చు, లేదా రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయవచ్చు. అయితే తిరిగి వచ్చిన బిల్లును మార్పులతో లేదా మార్పులు లేకుండా మళ్లీ శాసనసభ ఆమోదించినట్లయితే గవర్నర్ తప్పనిసరిగా ఆమోదించాలి. దానిని మళ్లీ రిజర్వ్ చేయలేరు. హైకోర్టు లేదా కేంద్ర పరిధిలోని అంశాలను ప్రభావితం చేసే బిల్లు మాత్రం తప్పనిసరిగా రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్ళాలి. మరోవైపు తమిళనాడు ప్రభుత్వం పంపిన పలు బిల్లులను గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించలేదు. అలాగే అసెంబ్లీ తిరిగి ఆమోదించిన ఈ బిల్లులను తప్పుగా రాష్ట్రపతికి పంపడం న్యాయపరమైన సవాలుకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఎనిమిదిన సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అసెంబ్లీ తిరిగి ఆమోదించిన బిల్లులను రాష్ట్రపతికి పంపిన గవర్నర్ చర్య రాజ్యాంగ విరుద్ధము, రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందలను ఉల్లంఘించినట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో తిరిగి ఆమోదించిన బిల్లులను గవర్నర్కు సమర్పించిన రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్దెనిమిది నాడు ఆ బిల్లులు ఆమోదం పొందినట్లుగా పరిగణించాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాగా సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తమిళనాడు విశ్వవిద్యాలయాల చట్టాలు రెండు వేల ఇరవై రెండు, తమిళనాడు ఫిషరీస్ యూనివర్సిటీ చట్టం రెండు వేల ఇరవై, డాక్టర్ జె జయలలిత ఫిషరీస్ యూనివర్సిటీగా ఉన్న పేరు ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్లను నియమించే అధికారాన్ని గవర్నర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయింపు వంటి చట్టాలను గవర్నర్, రాష్ట్రపతి అనుమతి లేకుండానే ప్రభుత్వ గెజిట్లో నోటిఫై చేశారు. ఈ సందర్భంగా డీఎంకే అంటే చరిత్రను సృష్టించడం అని సీఎం ఎంకే స్టాలిన్ ఎక్స్లో పోస్ట్ చేశారు.
పదకొండేళ్ల బీజేపీ ప్రభుత్వం వైఫల్యాల పుట్ట బద్దలైంది. దేశ ప్రగతికి కీలకంగా పరిగణించే ప్రధాన సూచీలు, అంశాల్లో ప్రపంచ దేశాల ముందు భారత్ దిగజారిపోయినట్లు తేటతెల్లమైంది. అయితే అసలు వాస్తవాలను కప్పిపుచ్చి తమ పాలనలో దేశం దేదీప్యమానంగా వెలుగుతున్నట్లు బీజేపీ నేతలు చేసుకుంటున్న ప్రచారాన్ని ఏఐ చాట్బాట్ గ్రోక్ కుండ బద్దలు కొట్టి మరీ తప్పని రుజువు చేసింది. పైన పటారం లోన లుటారం అన్నట్లు బీజేపీ ప్రభుత్వ పాలనంతా డంబాచారంగానే నడుస్తున్నట్లు తేల్చి చెప్పింది. దేశ ప్రగతికి కీలకమైన ఆర్థిక, సామాజిక, విద్య, వైద్యం, పారిశ్రామిక తదితర రంగాల్లో ద్రవ్యోల్బణం, నిరుద్యోగిత, ఉత్పాదకత, పౌర స్వేచ్ఛ వంటి యాభైకి పైగా సూచీల్లో మోదీ హయాంలో ఇండియా అట్టడుగున స్థానంలో నిలిచినట్లు గ్రోక్ ర్యాంకులతో సహా వెల్లడించింది. రాష్ట్రాల గవర్నర్లు రాష్ట్రపతి పరిశీలన కోసం పంపే బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గవర్నర్లు పంపిన బిల్లులపై రాష్ట్రపతి మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. కాగా రాష్ట్రపతికి గడువు నిర్దేశిస్తూ అత్యున్నత న్యాయస్థానం ఈ తరహా తీర్పు చెప్పడం ఇదే తొలిసారి. ఇదిలా ఉంటే తమిళనాడు శాసనసభ ఆమోదించిన పది బిల్లులను రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికుమార్ తొక్కిపెట్టడం రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లును మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదలిచిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమేనని సంచలనాత్మక తీర్పు చెప్పింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ చర్యలు తీసుకోవడానికి గడువును నిర్దేశిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేయడం కూడా ఇదే ప్రథమం. ఒకవేళ మంత్రిమండలి సలహా లేకుండా గవర్నర్ బిల్లు ఆమోదాన్ని నిలిపి ఉంచాలని భావిస్తే మూడు నెలల్లోగా ఆ బిల్లును శాసనసభకు తిరిగి పంపాలని సూచించింది. గవర్నర్ ఈ కాలాన్ని నిర్దేశాన్ని పాటించకపోతే ఆయన చర్యపై కోర్టుకు న్యాయ సమీక్ష జరపవచ్చని పేర్కొంది. మంత్రిమండలి సలహా మేరకు పనిచేయడం తప్ప గవర్నర్కు విచక్షణాధికారాలేవీ లేవని రాజ్యాంగంలోని రెండు వందలవ అధికరణం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోందని తెలిపింది. రెండోసారి సమర్పించిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదని వ్యాఖ్యానించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.